ఈ సమయంలో మన పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనం 8వ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలుగిచ్చును. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు నా ప్రియ దేవుని వారలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాటను మనం గమనిస్తే వాక్యమును అనుసరించాలి. ఏంటంటే ఈరోజు మన అంశము వాక్యమును అనుసరించాలి. హల్లెలూయా, హల్లెలూయా. జ్ఞానము లేని వారికి, బుద్ధిహీనులకు దేవుని వాక్యము జ్ఞానము పుట్టిస్తుందంట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన వాక్యం ఎలాగుంటుందంటే మన ప్రాణమునకు తెప్పరిల్ల చేయలాగుంటుంది. హల్లెలూయా. ఆయన శాసనము చాలా నమ్మదగినది, ఆయన మాట నమ్మదగినది, ఆయన ఉపదేశములు నిర్దోషమైనవి. ఈ వాక్యం మనకు సంతోషం కలుగు చేస్తుంది. ఈ వాక్యం మనకు బాధల్లో నుండి మరి నెమ్మదిని కలుగు చేస్తుంది. ఈ వాక్యము కన్నీరులో నుండి మనకు సంతోషములోకి నడిపిస్తుంది. ఈ వాక్యము చీకటిలో ఉన్న మనలను వెలుగులోకి నడిపిస్తుంది. హల్లెలూయా. దేవుని వాక్యమును నువ్వు అనుసరిస్తూ ఉన్నావా? ఈరోజు సూటిగా దేవుడు నిన్ను అడుగుతా ఉన్నాడు, దేవుని వాక్యాన్ని అనుసరిస్తున్నావా? దేవుడు చెప్పినట్లుగా వాక్యానుసారమైన జీవితాన్ని నువ్వు జీవించగలుగుతూ ఉన్నావా? ఈరోజు ప్రభు నీతో శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడమ్మా. అయ్యా ప్రియ దేవుని వారలారా, ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ కూడా సహకరించినంత మాత్రాన మీరు పరలోకానికి వెళ్ళరు. వాక్యమును అనుసరించిన వారే పరలోకానికి వెళ్తారు. ప్రార్థన చేసుకున్న వాళ్ళు పరలోకానికి వెళ్ళరు. వాక్యాన్ని అనుసరించి బ్రతికేవారు పరలోకానికి వెళ్తారు. నీతిని యథార్థను చేతపట్టుకున్న వాళ్ళు పరలోకానికి వెళ్తారు. విశ్వాసము కలిగి ఈ లోకంలో ఎవరైతే క్రీస్తుకు సాక్షులుగా బ్రతుకుతారో, క్రీస్తు బిడలుగా ఉంటారో వారు దేవుని రాజ్యాన్ని చూస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, మనం ఇక్కడ గమనించగలిగితే వాక్యమును అనుసరించాలి. మనం సర్వసాధారణ ఈ లోకంలో ఎవరు అనుసరిస్తామండి? యవనస్తులైతే, మగపిల్లలైతే మరి హీరోలని అనుసరిస్తూ ఉంటారు కదా. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని, రామ్ చరణ్ ఫ్యాన్స్ అని, ఇట్లా సినిమా హీరోల ఫ్యాన్స్ని మరి ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళు అనుసరిస్తూ ఉంటారు. వారు కటింగ్ చేసుకున్నట్టుగా, వారు వేసిన బట్టలు కదా, పవన్ కళ్యాణ్ లాగా, చిరంజీవి లాగా, ఇట్లా వీళ్ళలాగా ఉండాలని అనుకుంటూ ఉంటారు చాలామంది కదా. ఆడపిల్లలైతే మరి వాళ్ళలాంటి డ్రెస్సులు వేసుకోవాలి, వీళ్ళలాంటి కలర్ కలర్ చీరలు కుట్టించుకోవాలి, ఇట్లాంటి డిజైన్ కావాలి, ఇట్లాంటి బ్లౌజ్ కావాలి కదా. ఒకరోజు నా సంఘంలో నేను వాక్యం అంతా చెప్తూ ఉన్నాను. ఇద్దరు సిస్టర్స్ మాట్లాడుకుంటా ఉన్నారు. ఏమని తెలుసా అండి? నీదేం జాకెట్ అక్క, మోడల్ బాగుంది అంటే ఆమె అంటుంది, ఇది బాహుబలి జాకెట్ అంట.
చూసారా? అంటే ఎవరిని అనుసరిస్తున్నారు? సంఘంలో కూడా, వస్త్రాలలో కూడా ఈ రోజున చాలామంది యాక్టర్లను అనుసరించేవారు చాలామంది ఉన్నారు. నాయకులను, రాజకీయ నాయకులను అనుసరించేవారు ఉన్నారు కదా, లేరా? ఆయన చూడు ఎంత బాగా సింపుల్గా ఉంటాడో, అట్లాంటి డ్రెస్సులు నేను కూడా వేసుకోవాలి కదండి. మనం ఈ లోకంలో చాలామందిని అనుసరిస్తూ ఉంటాం. మనం ఎవరినైతే ఇష్టపడతామో వారిని అనుసరించాలని కదా, అవునా కాదా అండి? ఈరోజున ఈ లోకంలో మనుషులు అనుసరిస్తూ ఉన్నారు చాలామంది. నేను చెప్తున్నాను, అద్వితీయుడైన దేవునిని అనుసరించండి, వాక్యమును అనుసరించండి. ఆయన మీ ప్రాణమునకు సేద తీరుస్తాడు ఆయన. హల్లెలూయా. ప్రయాసపడి పాపభారం మోసుకొచ్చుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. వస్తే ఏమిస్తాడు ఆయన? విశ్రాంతినిస్తాడు. ఈరోజు ఈ లోకంలో నువ్వు ఎవరైనా అనుసరించు, ఎవరి దారులైనా పరిగెత్తు, వాళ్ళు నీకు విశ్రాంతినిస్తారా? వాళ్ళు నీకు నెమ్మదిని కలుగు చేస్తారా? వారు నీకు సంతోషం కలుగు చేస్తారా? ఈరోజు నేను సూటిగా మీతో మాట్లాడుతూ ఉన్నాను. మనుషులు అనుసరిస్తే నిజంగా మనకేం మిగలదండి, అంతా మనకే ఖర్చు. ఏదైనా ఒక హీరోకి కటౌట్ కడతా ఉంటారు చాలామంది యవనస్తులు, వాళ్ళ ఫ్యాన్స్ అని కడతా ఉంటారు. ఆ హీరో ఒక్క రోజున మిమ్మల్ని భోజనానికి పిలుస్తాడా? కనీసం గేటు లోపల కన్నా మనల్ని పిలుస్తాడా? ఆలోచన చేయాలి మీరు. మీరు అనుసరించే వ్యక్తులు మిమ్మల్ని ఎట్లా చూస్తున్నారు? పురుగులాగా చూస్తున్నారా? లేదంటే మనిషికి మనిషి విలువ ఇచ్చి నిన్ను హక్కును చేర్చుకున్న వాళ్ళు ఎవరున్నారు ఈ కాలంలో? ఆలోచన చేయాలి మనం. అదే దేవుని చూడండి, ఆయన అనుసరించిన వారికి ఆయన కుడిపాసు మీద కూర్చోపెట్టుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన అనుసరించే వారికి నిజంగా ఆయన ఏ కొదవ చేయడండి, అన్ని రకాలుగా తృప్తిపరుస్తాడు. మీకు ఇచ్చే సమాధానం, మీకు ఇచ్చే నెమ్మది, మీకు ఇచ్చే శాంతి, మీకు ఇచ్చే సర్వము దేవుని అనుసరించడం ద్వారా ఈరోజు మీకు కలుగుతూ ఉన్నాయి. ఇది మీ శక్తి చేత కాదు, మీ బలం చేత కాదు. ఈరోజు నేను కూడా దేవుని అనుసరిస్తున్నాను కాబట్టి ఈరోజు నాకు దేవుడు కొదవ లేకుండా అంత ఇంత నన్ను చూసుకుంటూ కాపాడుతూ వస్తూ ఉన్నాడు. రాకపోకలు కానీ, తినే విషయంలో కానీ, బట్ట విషయంలో కానీ, ఉండే విషయంలో కానీ, మంద నిర్మాణ విషయంలో కానీ నేను దేవుని అనుసరిస్తున్నాను. దేవుడు చెప్పిన దారులు నడుస్తున్నాను. అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నాను. నశించిపోతున్న వారికి సువార్తలు ప్రకటిస్తూ ఉన్నాను. రాత్రి పగుళ్ళు ప్రయాసపడుతూ ఉన్నాను. అంతెందుకండి, ఇప్పుడు మీతో నేను మాట్లాడుతూ ఉంటే, ఈ ప్రసంగం చెప్తూ ఉంటే నా కడుపులో నుంచి గస వస్తుందండి, వేదన. శరీరం ఊనమైపోయిన రోజులు ఎన్నో రోజులు ఉన్నాయి, అలసిపోయి సొలిసిపోయిన రోజులు ఉన్నాయి. ఒకరోజు ఇలాగే ప్రసంగం చెప్తాను ఒక ఊరికి వెళ్తే ఆ ఊరిలో సడన్గా వర్షం పడింది. అందరూ ఎవరి ఇళ్ళకు వారు వెళ్ళిపోయారు. సౌండ్ బాక్సులు తడిసిపోతూ ఉన్నాయి, కళ్ళలో నీళ్ళు గారిపోతూ ఉంది. ప్రవ్వా, నీ సేవ చేద్దామని వస్తే ఇక్కడ సహకరించేవారు కూడా ఎవరు లేరు నాయన.
ఇవన్నీ చెడిపోతే రిపేర్కి నాకు డబ్బులు ఆడిది ప్రభువా, కానుక తిప్పి కొట్టినా 300 రాదు కదా నాయన. ఆ వానలో జారి కింద పడుతున్నా, లేస్తున్నా, సౌండ్ బాక్స్ భుజం మీద పెట్టుకుంటున్నా, పరిగెత్తుతున్నా, కారులో పెడుతున్నా, యాంప్లిఫైర్ ఎత్తుతున్నా, కారులో పెడుతున్నా, అన్నీ తడిసిపోతా ఉన్నా, తుడుచుకుంటూ కళ్ళు నీరుగా ఏడుచుకుంటూ నేను తిరిగి మందిరానికి వచ్చేసానండి. వానలోనే ప్రయాస. పట్టలు కట్టుకొని సువార్త చెప్పిన రోజులు ఉన్నాయండి. గొడుగుల కింద నిలబడి వాక్యం చెప్పిన రోజులు ఉన్నాయండి. ఉత్త గొంతుతో అరిచి చెప్పిన రోజులు ఉన్నాయండి వాక్యాన్ని. లైట్లు లేకపోతే మబ్బులో నిలబడి క్యాండిల్లు పట్టుకొని చెప్పిన రోజులు ఉన్నాయండి. చిన్న చిన్న గదుల్లో, చిన్న చిన్న రూములలో ఎక్కడ స్థలాలు దొరికితే అక్కడ నిలబడి వాక్యాలు చెప్పిన రోజులు ఉన్నాయండి. పెద్ద పెద్ద సర్కిళ్ళల్లో ఎందరెందరూ అవమానించినా, కించపరిచినా, మమ్మల్ని తిట్టినా, నన్ను కొట్టినా, ఏం చేసినా సరే సువార్త కరపత్రికలు పంచిన రోజులు ఉన్నాయండి. ఇప్పటికీ నేను ప్రతి బుధవారం సువార్తకు వెళ్తూ ఉంటాను. ప్రతి చోటికి దేవుడు నాకు ప్రేరేపిస్తాడు ఈ స్థలానికి పోని, ఆ స్థలానికి వెళ్తా ప్రతి బుధవారం. వెళ్ళి ఉదయాన్నే కరపత్రికలు పంచి సువార్త చెప్పేసి వస్తూ ఉన్నా. ఇదంతా నేను ఎక్కడ నేర్చుకున్నాను? దేవుని మీద ఇంత ఆశ నాకు ఎలా కలిగిందంటే దేవుని అనుసరిస్తున్నాను కాబట్టి ఇంత ఆశ నాలో కలిగింది. దేవుని కోసం పాటుపడాలని, దేవుని కోసం నలగబడినా సరే, విరగబడినా సరే, ప్రభా నేను సిద్ధం నీకోసం, నీకోసం ప్రయాసపడతాను, నీ రాజ్యాన్ని నేను కడతాను, నన్ను వాడుకో యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఇది నా సమర్పణ. ఈ రోజున మరి దేవుని పిల్లరా, మరి నీ సమర్పణ ఏది? చూడండి, ఒక మాట చూపిస్తాను మీకు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం చదువుదాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. హల్లెలూయా. నేను సేవకు వచ్చే దినాలు దేవుని నాతో మాట్లాడుతున్న మాట ఇది. సజీవ యాగముగా మీ శరీరములను సమర్పించుకో. నేను అనుకున్నా, అవునయ్యా, సజీవ యాగముగా నా శరీరాన్ని నేను నీకు సమర్పిస్తున్నా. నా ఊపిరి ఉన్నంత వరకు నీ సేవలోనే, నా ప్రాణం ఉన్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు. హల్లెలూయా. నీకోసమే ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా. నిన్నే ప్రేమిస్తానేసయ్యా అని తీర్మానం చేసుకున్నా, నిన్నే అనుసరిస్తాను ప్రభా అని తీర్మానం చేసుకున్నా. ఒకప్పుడు నేను కూడా యాక్టర్ల వెంబడి తిరిగిన వాడినే, షార్ట్ ఫిలింలు సినిమాలంటూ పిచ్చెక్కి తిరిగినటువంటి వాడనే, లోక వ్యసనాలను లోక స్నేహితులను అనుసరించి నడిచినటువంటి వాడినే, గ్యాంగులని తిరిగినటువంటి వాడినే. కానీ ఈరోజు నా శరీరము నేను ప్రభుకి సమర్పించేసుకున్నా, నేను నా ఆత్మ ప్రభుకు సమర్పించుకున్నా. బ్రతుకుట క్రీస్తే, చావితే నాకు మేలని ఫిక్స్ అయిపోయాను. నేను ప్రయాసపడుతూ ఉన్నా. నా ఆత్మ బలంగా ఉంది, నా శరీరం కూడా బలంగా ఉంది ఇప్పుడు దేవుని కోసం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రయాసపడుతూనే ఉన్నా. ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ పరిచర్య ఆగిపోకూడదు ప్రభా, నాకు సహాయం చేస్తావా అని ఏడ్చి ప్రార్థన చేయని రోజు లేదండి. ప్రతి రాత్రి ఏడ్చి ప్రార్థన చేస్తూ ఉంటా, ప్రభువా రేపటి దినం పరిచర్య ఆగిపోకూడదు నాయన, నీ బిడ్డలు నువ్వు ఎక్కడొక చోట ప్రేరేపించు తండ్రి, వారి రోగంలో ముట్టునైనా, వారి కష్టంలో ముట్టునైనా అని ప్రతి దినం ప్రార్థన చేయని నేను నిద్రపోనండి. 2-3 అవుతుందండి ఈ మధ్య ఉపవాసం ఉండి ప్రతిరోజు. మరి మీరు ఎక్కడో ఉంటారు, నేను ఎక్కడో ఉంటా. మరి మీకోసం ఉపవాసం ఉండి ప్రార్థన ఎందుకు చేస్తున్నానంటే, నేను నా దేవునికి సమర్పించుకొని నా శరీరం నలగొట్టుకుంటున్నా మీకోసం. నా దేవుడు మిమ్మల్ని దీవించాలని, నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని మీకోసం నేను ప్రయాసపడుతూ ఉన్నా. ప్రియా దేవుని వారులారా, మరి వాక్యాన్ని అనుసరించండి, వాక్యపు చెప్పిన దారులు నడవండి. ఈ వాక్యము మనకు వెలుగై ఉన్నది. హల్లెలూయా. నీ పాదములకు వెలుగై ఉన్నది వాక్యము, దీపమై ఉన్నది వాక్యము. హల్లెలూయా. ఈరోజు నీ దీపం ఆరిపోయిందా? ఆరిన దీపాన్ని నా దేవుడు వెలిగించగలుగుతాడు. హల్లెలూయా. ప్రియ దేవుని వారులారా, ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీరందరూ కూడా వాక్యాన్ని అనుసరించడం నేర్చుకోండి, వాక్యపు వెలుగులో బ్రతకడం నేర్చుకోండి. లేచినప్పటి నుండి రాత్రి వరకు నీ జీవితం ఎలాగుందో పరిశీలించి పరిశోధించుకో. వాక్యానుసారంగా బ్రతుకుతున్నావా? నీ ప్రవర్తన అంతటి యందును దేవుణ్ణి మహింపరచగలుగుతూ ఉన్నావా? నీ శరీరమును దేవునికి యాగముగా సమర్పించుకున్నావా? దేవుడు నిన్ను దీవించాలా? దేవునిని ఆశీర్వదించాలా? అయితే సమర్పించుకో. ప్రభువా, ఇదిగో నా సమర్పణ, ఇదిగో యేసయ్యా నా శరీరం, నా జీవితం నీకు అంకితం చేస్తాను. నన్ను నలగొట్టుకుంటావా, వాడుకుంటావా, విరగ్గొడతావా, నీ ఇష్టం నాయన, నా జీవితం నీ చేతిలో పెడుతున్నాను. నిజంగా దేవుడు నలగొట్టాడంటే ఖచ్చితంగా ఒకానొక సమయంలో నిన్ను గొప్పగా వాడుకోబోతున్నాడు అని అర్థం. నన్ను కూడా దేవుడు ఎంతో నలగొట్టాడు, ఎన్నో వేదనలు పడ్డా, నా వారు నన్ను చిదిరించారు, ముఖమును ఎంగిలి మూశారు, నన్ను కొట్టారు, తిట్టారు, హేళి చేశారు, అవమానపరిచారు. ఎవ్వరు లేరు నాకు. నేటికి కూడా అసూయపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఆ మందిరం చూసి నేను అందరికీ చెప్తూ ఉంటా, ఇది నా వల్ల ఇది కాదు, నాలో ఉన్నవాడు గొప్పవాడు, దేవుడు చేస్తూ ఉన్నాడని. అయ్యా, ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న దేవుని వారులారా, ఈరోజు మీరు ప్రభుకు సమర్పించుకోండి. ఈ లోకంలో మనం చనిపోయినా సరే ప్రభు రాజ్యంలో మనం ఉంటాము. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు నమ్మి మోసపోవద్దు, లోకాన్ని అనుసరించి మోసపోవద్దు, పాపాన్ని అనుసరించి మోసపోవద్దు. ఈ లోక పాపమును మరి మీరు మోసుకొని పోతే ఎక్కడికి పోతారు తెలుసా? నరకానికి పోతారు. జాగ్రత్త. లోక పాపమును విసర్జించుకొని, లోక పాపమును పాతిపెట్టి క్రీస్తుతో ఎందరైతే సిలువ వేయబడతారో వారి జీవితాలను నా దేవుడు నిత్య జీవము పరలోక రాజ్యములో వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఉన్నారా ఎవరైనా ఈ రోజున? నేను కూడా వాక్యాన్ని అనుసరిస్తాను కళ్యాణ్ బాబు, నేను కూడా వాక్యాన్ని పాటిస్తాను కళ్యాణ్ బాబు, నేను కూడా ఇక మీదటి నుంచి వాక్యాన్ని ప్రేమిస్తాను కళ్యాణ్ బాబు, వాక్యపు చెప్పినట్టు తూచా తప్పకుండా నేను పాటిస్తాను కళ్యాణ్ బాబు అన్నవారు ఉన్నారా? దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని బహుగా ఆశీర్వదించునుగాక. వాక్యమును ప్రేమించండి, సర్వసాధారణంగా ఆదివారాల పూట్ల గుట్లో ఉండే బైబిల్ని తీసి దుమ్మిదిలిచ్చుకొని మందిరాలకు పోయే క్రైస్తవులు నేటికి ఉన్నారు. జాగ్రత్త. వాక్యమును దినదినము చదువుతూ ఉన్నావా? ప్రతిరోజు మరి వాక్యాన్ని ధ్యానించగలుగుతున్నావా? కీర్తనలు అంటాడు కదా, దీవరాత్రములు నేను ధ్యానించండి, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉండండి. బైబిల్ ముందేసుకొని దయ్యం పట్టినట్టు ఊగద్దు. బాగా చదవండి, నేర్చుకోండి, అధ్యయనం చేయండి. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోండి, ఏం సంభాషణ జరుగుతుందో తెలుసుకోండి. దేవుడు నీతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడో గ్రహించుకో. అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు.